Hi, hello, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ కేవలం 29 లక్షలు ఫైనల్ అండి. ఇది ఎంజీ మాల్కి కూడా, ఎంజీ మాల్ షాపింగ్ మాల్కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇప్పుడైతే మనం హాల్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. 2 బెడ్రూమ్స్, హాల్ ఏరియా, 2 బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి. కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉందండి. థర్డ్ ఫ్లోర్ వస్తుంది. ఇప్పుడైతే మనం ఎదురుగా ఉన్న కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ చేస్తున్నారండి. కిచెన్ ఏరియా, అదేవిధంగా డైనింగ్ ఏరియాలో కూడా సెమీ ఫర్నిష్డ్ అని చెప్పవచ్చు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1050 స్క్వేర్ ఫీట్ వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్, కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర కూడా వుడ్ వర్క్ కొంచెం చేస్తున్నారండి. ఇదంతా కూడా హాల్ ఏరియాలో నుంచి మనం బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా విశాలంగా ఉంటుంది బెడ్రూమ్ కూడా. ఇక్కడైతే వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. యూడిఎస్ వచ్చేసి 4.285 వస్తుంది, అంకణాలు వస్తుందండి. ఇప్పుడు master bedroom, children's bedroom, attached washroom కూడా మనం అయితే కవర్ చేద్దాము. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క ఓల్డ్ వచ్చేసి 15 ఇయర్స్ ఓల్డ్ ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ అండి. ఓన్లీ ఒక 150 to 200 metres దూరంలో మాత్రమే ఉంటుందండి. 15 ఇయర్స్ ఓల్డ్. ఈ ఫ్లాట్ యొక్క లొకేషన్ కూడా వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఎల్ఐసి టీటీడీ ఆఫీస్ దగ్గరికి కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882ను సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో మీ ముందు ఉంటానండి. Thank you so much for watching friends. Thank you.
करणार आहे.